సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ అరుణోదయపు దినాలు లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? చదువుకోకపోతే, ప్రార్థన చేసుకోకపోతే వర్తమానం విన్న తర్వాత తప్పకుండా కొద్దిసేపు అయిన దైవ సన్నిధిలో గడపగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఉపవాస ప్రార్థనల చివరి రోజు ప్రారంభించబడి ఇరవై రోజులు పూర్తయిపోయినాయి. లాస్ట్ రోజు ప్రభుదుట నా హృదయపు లోతులో నుంచి చెప్తున్నాను, ఈ ఇరవై దినాలు కూడా ఒక పండగ దినాలుగా కృపగల దేవుడు జరిగించాడు. సహజంగా ఉపవాసం అంటే శరీరం బలహీనం అయిపోద్ది కదా, కాస్తంత కాస్తంత నీరసం, నిస్సత్తువ, ఏమంటారు, కాస్త ఉసూరుమంట ఇలా ఉంటుంది కదా. కానీ దేవుని కృప ఈ సంవత్సరం ఈ ఉపవాస ప్రార్థనలను ప్రతి దినం ఒక పండగ దినంలాగా ప్రభు జరిగించారు. రోజు గడిచే కొద్దీ ఉత్సాహం, అభిషేకం, కృప, ఆ దైవికమైన ఆసక్తి మరి రెట్టింపు అవటానికి దయగల దేవుడు కృప చూపించారు. అందుకై యేసయ్యకు మహిమ. ఈ ఉపవాస ప్రార్థనలకి మన తెలుగు రాష్ట్రాల నుంచి కాక ఇంకా అనేక చోట్ల నుంచి, హర్యానా నుంచి వచ్చారు, బెంగళూరు నుంచి వచ్చారు, ముంబై నుంచి వచ్చారు, మద్రాసు నుంచి వచ్చారు, అద్భుతం, ఒరిస్సా నుంచి వచ్చారు. ఇక మన ఆంధ్ర ప్రాంతం నుంచి అయితే శ్రీకాకుళం నుంచి, పార్వతీపురం నుంచి, వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, ఇంకా అనేక ప్రాంతాల నుంచి దేవుని కృప కుటుంబాలు కుటుంబాలుగా ప్రజలు ఉపవాస ప్రార్థనకు తరలి వచ్చారు. మీరు లైవ్లో మ్యాక్సిమం చూసుంటారు. ఇంకా ఈరోజు చివరి రోజు, రేపు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనతో ముగించబడుతుంది. మీకు అవకాశం ఉంటే ఈ దినం రావటానికి ప్రయత్నం చేయండి. రేపు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో పాలుంది. రేపు మధ్యాహ్నం ఇక్కడే ప్రేమ విందు చేసుకొని మీరు వెళ్ళొచ్చని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిది దైవజన్మ, ఈ దినం కొద్దిసేపు వాక్యం మీతో పంచుకొని మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ ఎర్లీ మార్నింగ్ మెసేజెస్ చూసే మీలో ఇతర దేశస్తులు కూడా ఉన్నారు. సో ఈ ఉపవాస ప్రార్థనలకి మీరు మందిరానికి రావాలంటే వల్ల పడదు కదా. సో మీ కొరకు చిన్న వాక్యం చెప్పి ప్రార్థన చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థన ఎన్ని వేల కిలోమీటర్ల దూరమైనా ప్రయాణం చేసి పని చేయగలదు. అంత శక్తి ప్రార్థనలో దాగుంది. దీనికి బలమైన ఆధారం బైబిల్లో ఒక్క మాట మీకు గుర్తుకు తెస్తాను. చూడండి, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఇశ్రాయేలీల మీద యుద్ధానికి దిగిన మొట్టమొదటి శత్రువు ఎవరయ్యంటే అమాలేకు. అమాలేకు అనే పేరుకున్న అర్థం ఏంటంటే నాకెడివాడు అని అర్థం. విన్నారా? అమాలేకు అంటే నాకెడివాడు. ఈ మాట పదం వినటానికి కాస్త అసహ్యంగా ఉండుండొచ్చు, కానీ సాతానుగడి నైజం అది, గుణం అది. ఏంటి? నీ ఇంట్లో మేలైంది ఏదైతే ఉందో, నీ ఇంట్లో శ్రేష్టమైనది ఏదైతే ఉందో, నీవు కలిగిన ఆశీర్వాదం కానీ, అభివృద్ధి కానీ, ఆత్మీయత కానీ, మేలైంది ఏదైనా అది నీ ఇంట్లో ఉండకుండా నాకేయటం వాడి స్వభావం. నాకేయటం అంటే చిన్నతనంలో పల్లెటూళ్ళలో మన పెద్దకాలపోళ్ళు భో పాత తరపోళ్ళు భోజనం చేసేటప్పుడు భోజనం అంతా అయిపోయిన తర్వాత చెప్పండి ఏం చేసేవాళ్ళు వాళ్ళు? వేళ్ళు కూడా ప్లేట్ కూడా కదా, అంటే క్లీన్ స్వీప్ అని అర్థం. సైతాన్ గాడు మన ఇంట్లో మేలైంది ఏది ఉండకుండా మొత్తం క్లీన్ స్వీప్ చేయాలి అనేది వాడి ఆలోచన. దైవజన్మ వాడి ఆలోచనలు నిర్వీర్యం చేయటానికి దైవజనుడైన మోషే పర్వతం ఎక్కాడు. బైబిల్లో రాయబడిన మాట, మోషే చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచారు, మోషే చేతులు దించినప్పుడు అమాలేకీయులు గెలిచారు. చూడండి చూడండి మోషే చేతులెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచారు. మోషేకు ఇస్రాయేలీలకి చాలా దూరం ఉంది, అంటే కొంత దూరం ఉంది. కానీ విచిత్రం చూడండి, ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలిగినట్లు, అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ ఫ్యాన్ తిరిగినట్లు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తే అమెరికాలో ఫోన్ గణగణ గణగణ మోగినట్లు, అక్కడ అమెరికా నుంచి ఫోన్ చేస్తే ఇక్కడ న్యూజిలాండ్లో ఫోన్ గణగణ మోగినట్లు. చూడండి, ఇక్కడ చెయ్యెత్తితే అక్కడ గెలిచారు.
ఆమేన్. మీ కొరకు కూడా మీరందరూ రాలేకపోవచ్చు, లైవ్ చూస్తున్న మీ అందరి కొరకు చెయ్యెత్తి మీ అన్నగా దేవుని ప్రతినిధిగా ఒక చిన్న ప్రార్థన చేస్తాను. అవును, ప్రార్థన ఎంత దూరమైనా పని చేయగలుగుతుంది. నీ పిల్లలు అమెరికాలో ఉన్నారా అమ్మా? పిల్లలు దూరంగా ఉండొచ్చు, నీ ప్రార్థన నీ పిల్లలకు తోడుగా ఉంటుంది. ఇండియాలో ఉండి నువ్వు చెయ్యెత్తితే అమెరికాలో ఉన్న నీ పిల్లలు, ఇండియాలో ఉండి నువ్వు చెయ్యెత్తితే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అరబ్ దేశాల్లో ఉన్న నీ పిల్లలు విజయాన్ని పొందుతారు. అక్కడుండి చేయెత్తితే ఇక్కడ వీళ్ళు జయాన్ని పొందుతారు. ఎస్, ప్రార్థన ఎన్ని వేల కిలోమీటర్ల దూరమైన ప్రయాణం చేయగలుగుతుంది. ఎన్ని వేల కిలోమీటర్ల దూరంలోనైనా అది ప్రభావితం చూపించగలుగుతుంది. ప్రయాణిస్తుంది, పనిచేస్తుంది. ఓకే, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. యేసు నామం పేరిట మీ దుఃఖ దినాలు నా దేవుడు సమాప్తం చేయునుగాక. నిన్నటి రాత్రి ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను అని ఒక చక్కటి వర్తమాన పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానపూర్వకంగా ఇచ్చారు. ఈరోజు పగటిపూట కూడా ఓ చక్కటి సందేశం, అన్నిటికంటే విశేషంగా రోగగ్రస్తుల కొరకు ప్రార్థన చేయబోతున్నాం. అలాగే ఈరోజు రాత్రి ముగింపు కోట వాగ్దాన సందేశం వినిన ఈ ప్రార్థనలన్నిటికీ ప్రతిఫలంగా వాగ్దానంతో కూడుకున్న ఓ సందేశం ప్రభు ఇవ్వబోతున్నారు. రేపు కుటుంబాలను కట్టే దివ్యమైన సందేశాలు తప్పకుండా పాలు పంపులు పొందండి. మీ కుటుంబాలు కట్టబడతాయి. ఆధ్యాత్మికంగా మీరు బలపడటానికి విశేష కృప దేవుడు చూపించునుగాక. రైట్, మీ కొరకు దేవుని ప్రతినిధిగా నా చేతులెత్తి మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు ఎక్కడున్నారో ఒక్క రెండు మూడు నిమిషాలు మీరు కళ్ళు మూసుకునండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఈ వర్తమానం ఏ దేశంలో ఉండి ప్రజలు వింటున్నా, ప్రార్థనలో ఏ దేశ ప్రజలు ఏకీభవిస్తున్నా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు. యేసు నామం పేరిట చక్కటి జీవిత భాగస్వాములను వారికి దయచేయండి. ఉద్యోగాల ప్రయత్నంలో విసిగి వేసారిపోయిన బిడ్డలు ఉన్నారు. యేసు నామం పేరిట చక్కటి ఉద్యోగాలు వారికి దయచేయుదురుగాక. గర్భాలు మూయబడి సంతానలేమితో బాధపడుతున్న బిడ్డలున్నారు. చక్కటి సంతానం యేసు నామములో వారికి మీరు అనుగ్రహించుదురుగాక.
అయ్యా, అద్దె గృహాల్లో బ్రతుకుతూ వేల రూపాయల అద్దెలకు చెల్లిస్తూ బ్రతుకుతున్న బిడ్డలు ఉన్నారు. యేసు నామం పేరిట సొంత గృహాలు వారికి మీరు దయచేయుదురుగాక. మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఆర్థిక సమస్యల్లో చిక్కుకొని అప్పులు పాలై ఆర్థికంగా నలిగిపోతున్న బిడ్డలున్నారు. చేతులెత్తి వారి కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు నామం పేరిట వారి చేతులను ఇచ్చే చేతులుగా మీ నామ ఘనత కొరకు చేయుదురుగాక. శరీరంలో రకరకాల రుగ్మతల చేత, వ్యాధుల చేత, బలహీనతల చేత, రుగ్మతల చేత బాధపడుతున్న బిడ్డలు కోకొల్లలుగా ఉన్నారు. మీ సేవకునిగా ఈ గడియలో ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే మీ వాక్కు పంపి వారిని స్వస్థపరచుదురుగాక. మీ గాయాల్లో దాగిన ఆరోగ్యం వారికి దయచేయుదురుగాక. క్యాన్సర్ వ్యాధి చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. హార్ట్ ప్రాబ్లం చేత, కిడ్నీ సమస్య చేత, లివర్ సమస్య చేత, థైరాయిడ్, బీపీ, దీర్ఘకాలిక వ్యాధులు, దేవా ఇంకా చెప్పుకోలేని గుట్టు సమస్యలు, రకరకాల వ్యాధులు, రక్తస్రావపు రోగం, దేవా ఫైబ్రాయిడ్, సంతానలేమి, ఎవరు ఏ రోగంతో రుగ్మతతో బాధపడుతున్నారో యేసు నామం పేరిట ఇప్పుడే గాయపడి మీ హస్తంతో ఆ బిడ్డలను తాకుదురుగాక. లేడి పిల్ల వలె గంతులు వేస్తూ బిడ్డలు సంతోషంగా మీ సన్నిధిలో జీవించుదురుగాక. అయ్యా, ప్రార్థన చేస్తూ ఉన్నాను. క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరత తీర్చబడుతుందని మీరు సెలవిచ్చినట్లుగా ఎవరు ఏ అక్కరతతో ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి అక్కరతలు మీరు తీర్చుదురుగాక. అయ్యా, చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మా క్రైస్తవ కుటుంబాల్లో నుండి యేసు నామం పేరిట ఉన్నతమైన విద్యావేత్తలను లేవనెత్తండి అయ్యా. ఐఏఎస్ ఆఫీసర్లను లేవనెత్తండి అయ్యా. ఐపీఎస్ ఆఫీసర్లను లేవనెత్తండి అయ్యా. గెస్టెడ్ ర్యాంక్ హోల్డర్స్ని మీరు లేవనెత్తండి అయ్యా. ఏ హాస్పిటల్కి వెళ్ళి చూసినా నీ పేరు పెట్టబడిన యవన బిడ్డలను డాక్టర్స్గా మేము చూడాలి. ఏ కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళినా ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నీ పేరు పెట్టబడిన నీ పిల్లలై ఉండాలి స్వామి. ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా నీ పేరు పెట్టబడిన పిల్లలు, ఏ సెక్రటరేట్కి వెళ్ళినా ప్రిన్సిపల్ సెక్రటరీస్, సెక్రటరీస్, దేవా ఇంకా ఆయా ఐఏఎస్ ఆఫీసర్స్ ఆ ఉన్నత స్థలాల్లో నీ పేరు పెట్టబడిన బిడ్డలు ఉండాలయ్యా. మా దేశంలో ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సిఐలు నీ పేరు పెట్టబడిన పిల్లలు ఉండాలయ్యా. దేవా, ఏ పబ్లిక్ సెక్టార్లో చూసినా నీ పేరు పెట్టబడిన పిల్లలు ఉండాలయ్యా. వ్యాపారవేత్తలు ఉన్నారు స్వామి. ప్రపంచ స్థాయి వ్యాపారవేత్తలుగా మా దేశంలో క్రైస్తవ వ్యాపారవేత్తలను మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను. వాటన్నిటికంటే విశేషంగా దేవా, సత్క్రియల చేత లోకంలో మిమ్మల్ని మేము మహిమపరిచేవారిగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆ రీతిగా మీరు అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను. ఉపవాస ప్రార్థనల చివరి దినము నాయన మీ సేవకునిగా నా చేతులెత్తి ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కన్నీరు తుడవబడాలి, ప్రతి అంగలార్పు నాట్యంగా మార్చబడాలి, దుఃఖ దినాలు కొట్టివేయబడాలి. ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించుదురుగాక. చాచే చేతులను ఇచ్చే చేతులుగా చేయుదురుగాక. పిల్లలను ఏలికలుగా మీరు మార్చుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. ఈరోజు చివరి రోజు పదింటికి స్వస్థత ప్రార్థన, పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోవటం, ఈ రాత్రి వాగ్దాన సందేశం, రేపు కుటుంబ ఆశీర్వాద ప్రార్థన. కుటుంబాలు కుటుంబాలుగా పాలుందండి, ఆశీర్వదించబడండి. Thank you.